కేతవరంలో కాంగ్రెస్, వైసీపీ పార్టీల నుంచి టీడీపీలోకి భారీ చేరికలు. టీడీపీ కండువా కప్పుకున్న మాజీ సర్పంచ్ కోన అప్పారావు. ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం మండలం కేతవరంలో బుధవారం సాయంత్రం సుమారు ఎనభై మంది కాంగ్రెస్ పార్టీ, వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న చింతలపూడి టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి సొంగ రోషన్ కుమార్, చింతలపూడి సీనియర్ నాయకులు ముత్తారెడ్డి టీడీపీ కండువాలు కప్పి వారిని పార్టీలోకి ఆహ్వానించారు.
కూడా మరి రావాల్సిందిగా తెలియజేస్తున్నా. చింతలపూడి మంగారావు గారు, ఏసులంక శ్రీరావు రావాలండి. తిరుమల శెట్టి సురేష్ గారు, అందరి పేర్లు చదువుతున్న అందరూ లైన్లోకి రండి అంతే. మచ్చర్ల రమేష్ గారు, అండగార్ల వినయ్ గారు, కుమార్ గారు, వడ్ల ఎర్ర ఎర్రమాల నాగేంద్ర గారు రావాలి. పిల్లి శరత్కుమార్ గారు, పిల్లి గంగరాజు గారు, మరి వీళ్ళందరూ కూడా పేర్లు చదువుతున్నారు. అందరూ కూడా మన సొంగ రోషన్ కుమార్ గారి ఆధ్వర్యంలో, అలాగే పెనుమర్తి రామ్ కుమార్ గారి ఆధ్వర్యంలో అందరి యొక్క సమక్షంలో మరి తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవుతుంది జరుగుతుంది. మోదుగు మంగరాజు గారు, మోదుగు మంగరాజు గారు కూడా రావాలండి. అలాగే మహిళలు మరి ఉన్నారండి, కొంచెం ముందుగా మీరు. సుండి లక్ష్మి గారు, నెంబర్ గారు, దయచేసి మన అందరి పేర్లు చదివండి. మీరందరూ కూడా కండువాలు వేయించుకున్న వాళ్ళు అందరూ కూడా లైన్లో ఉన్నట్లయితే వామిశెట్టి దుర్గా ప్రసాద్ గారు, వామిశెట్టి దుర్గా ప్రసాద్ గారు కూడా మరి రావాల్సిందిగా తెలియజేస్తున్నాం. మరి అలాగే అలాగే అందరూ కూడా గ్రూప్ ఫోటో దిగండి. మన ఎమ్మెల్యే సొంగ రోషన్ కుమార్ గారితో అందరూ కూడా మరి ఎవరైతే మన పార్టీలో చేరారో అందరూ కూడా ఒక గ్రూప్ ఫోటో దిగవలసిందిగా తెలియజేస్తున్నామండి.
అన్న దయచేసి మిగిలిన దయచేసి అన్న దయచేసి జాయిన్ అయిన వాళ్ళు తప్ప మిగిలిన వాళ్ళందరూ కొద్దిగా పక్క తప్పుకోండి ఒకసారి. అన్న దయచేసి ఎవరైతే జాయిన్ అయిన వారు ఉన్నారో వారందరూ కూడా ఒక దగ్గరికి రండి.